ఫ్డి అడ్జస్ట్మెంట్ కూడా అడ్జస్ట్మెంట్ మోడ కూడా ఫ్రెండ్స్ నోడి ఫ్రెండ్స్ ఇది హేగ్ నింది అవుతుంది అంతా అంతా ఇప్పుడు ఫోన్ ఇక్కడ ఫ్రెండ్స్ ఈ కూడా తీర్స్బోదు ఫ్రెండ్స్ హీ కూడా తీర్చిబోదు ఫ్రెండ్స్ ఇలా హీడ ఫ్రెండ్స్ ఇప్పుడు

ఇంట్ యూస్ ఈ టైప్స్ హైట్ వైస్ కూడా అడ్జస్ట్ అడ్జస్ట్మెంట్ మార్చబోదు ఫ్రెండ్స్ ఇప్పుడు సిక్స్ మీటర్మీటర్ ఇండ్స్ ీటర్ ముచ్చి కూడా ఇక ఫ్రెండ్స్ ఇది సెల్ఫీ స్టిక్స్ హీ కూడా ఇటుకబోదు ఫ్రెండ్స్ ఇది రిమోట్ అంత బాండ్స్ ఈ బటన్ ఓత్తు ప్రోటోక్ క్లిక్ ఆగితే ಮತ್ತೆ ಇದೇನಾದ್ರು ಡ್ಯಾಮೇಜ್ ಆಯ್ತು ಫ್ರೆಂಡ್ಸ್ ವಾಪಸ್ ಕಳ್ಸೋಕೆ ನೋಡಿ ಫ್ರೆಂಡ್ಸ್ ಇದನ್ನ ಬ್ಯಾಕ್ ಕೂಡ ತಗೊಂಡೋಗೋ ಫ್ರೆಂಡ್ಸ್ ಬ್ಯಾಕ್ ಮಾಡ್ಬೇಕಂದ್ರೆ ಹೀಗ್ ಮಾಡ್ಬೇಕು ಈ ಟೈಪ್ ಅವರು ಕೂಡ ಕೊಟ್ಟಿರ್ತೀವಿ ನೋಡಿ ಫ್ರೆಂಡ್ಸ್ ನಾವು ಪ್ಯಾಕ್ ಮಾಡಿ ಎಲ್ಲಿರಾದ ತಗೊಂಡು ಹೋಗ್ಬೋದು ಫ್ರೆಂಡ್ಸ್ ಫ್ರೆಂಡ್ಸ್ ಇದು ಹೊಸ್ತಾಗಿ ತಂದಿದ್ದೀವಿ ಫ್ರೆಂಡ್ಸ್ ನೋಡಿ ಶೇರ್ ಮಾಡ್ಕೊಳ್ಳೋಣ ಅಂತ ನಿಮ್ಗೆ ಈ ವಿಡಿಯೋ ಫ್ರೆಂಡ್ಸ್ ಇದನ್ನ ಎಲ್ಲಿಗನಾ ಕ್ಯಾರಿ ಮಾಡ್ಬೇಕಂದ್ರೆ ಫ್ರೆಂಡ್ಸ್ ಇಲ್ಲ ನೋಡಿ ಫ್ರೆಂಡ್ಸ್ ಇದು ಕ್ಯಾರಿ ಎಲ್ಲಿಗನಾ ಕ್ಯಾರಿ ಮಾಡ್ಬೇಕಂದ್ರೆ ಫ್ರೆಂಡ್ಸ್ ಹೀಗ್ ಕ್ಲೋಸ್ ಮಾಡುವುದು ఫ్రెండ్స్ క్లో ఆ రిమోట్ ఫే ఫ్ నోడి ఫ్రెండ్స్ ఇల్ కూడా ఫ్రెండ్స్ నోడి ఫ్రెండ్స్ నాకు మన తానే తి ఫ్రెండ్స్ నిమ్ జొతే అంత ఈ విడియో ఫ్రెండ్స్ ఈ విడి ఇష్ట బాయ్ ఫ్రెండ్స్ బాయ్